రైతు సోదరులందరికీ నమస్కారములు. చిలగడ దుంప లేకుంటే కొన్ని ఏరియాలలో మోరంగడ్డ అంటారు, కొన్ని ఏరియాల్లో గనిషిగడ్డ అంటారు. ఈ గనిషిగడ్డను సాగు చేయు విధానం, చీడపీడల నివారణ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చిలకడ దుంప సాగు విధానంలో మొట్టమొదటిగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మన రాష్ట్రంలో పండించే దుంప పంటల్లో చిలకడ దుంప ముఖ్యమైనది. దీనిని గనిషిగడ్డ, మోరంగడ్డ అనే పేర్లతో కూడా పిలుస్తారు. మన దేశంలో ఈ దుంప ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, అస్సాం, మేఘాలయ, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువగా విస్తీర్ణంలో సాగు చేయగా, బీహార్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో తక్కువ విస్తీర్ణంలో సాగు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, తూర్పుగోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో సాగు అవుతుంది. ఇందులో తృణ తృణధాన్యాల మాదిరి కార్బోహైడ్రేట్లు, పండ్లలాగా విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థం అధికం, తక్కువ కాలపరిమితితో ఎక్కువ ఉత్పత్తినిచ్చే మంచి పోషకాలు గల ఈ దుంపను పచ్చిగాను, ఉడకబెట్టుకొని, పండుకొని పండు కానీ కూరగా కానీ తింటారు. ఈ పంట ఆకులను పశువుల మేతగా, దుంపలను ఆల్కహాల్ తయారీలో ఉపయోగిస్తున్నారు. అన్ని రకాల దుంప జాతి, వేరు జాతి కూరగాయల కన్నా ఈ దుంప అధిక కేలరీలను ఉత్పత్తి చేస్తుంది. నారింజ రంగు కండగల వాటిలో ఉండే బీటా కెరోటిన్ కంటి చూపు మెరుగయ్యేందుకు దోహదపడుతుంది. ఊదా రంగు దుంపలో ఆంథోసయానిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీలు లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు, పీచు పదార్థం ఎక్కువగా ఉన్నందున ఉన్నందున మధుమేహంతో బాధపడే వారికి, బరువు తగ్గాలనుకునే వారికి ఎంతో మేలు చేస్తుంది. మురుగునీటి పారుదల సౌకర్యం గల ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఇసుకతో కూడిన ఒండ్రు నేలలు ఈ పంటకు అనుకూలం. ఉదజని సూచిక ఐదు పాయింట్ ఆరు లేకుంటే ఆరు పాయింట్ ఆరు ఉంటే మంచిది. తెలుపు రంగు గల కన్ రకాలు Pusa, Safed, R S S P one, Kisan, Konkan, Ashwini ఇవి వైట్ కలర్వి. మీగడ తెలుపు రంగు కండగల రకాలు శ్రీనందిని, కళింగ, శ్రీభద్ర, సామ్రాట్, గౌతమ్, శంకర్, సౌరీష్, శ్రీవర్ధిని, శ్రీ అరుణ్, శ్రీ వరుణ్ ఇవి కొన్ని రకాలు. నారింజ రంగు కండగల రకాలు Kiran, Srikanaka, C O one, Kamala, Sundari, Bhukanthi, Gauri, Bhuja, Bhusona, Varsha, Sriratna, Arunima ఇవి నారింజ రంగు. ఊదా రంగు కండగల రకాల్లో భూకృష్ణ, భూఅరుణిమ. పరివర్తనం వ్యాప్తి తీగల ద్వారా చెందుతుంది. ఇది నారుమడి తీగల కోసం మూడు నెలలు ముందుగా నారుమడులను పెంచుకోవాలి. ప్రాథమిక నారుమడి ఒక ఎకరాలో నట నాటడానికి నలభై చదరపు మిల్లీమీటర్ చదరపు సెంటీమీటర్లో మించి పెంచిన నారు సరిపోతుంది. అరవై సెంటీమీటర్ల దూరంలో కాలువలు, బోదెలు తయారు చేసుకుని దుంపలను బోదెలలో నాటాలి. నాటిన పదహైదు రోజుల తర్వాత వన్ పాయింట్ ఫైవ్ కిలోల యూరియాని వేయడం వల్ల పెరుగుదల త్వరగా అవుతుంది. ఇరవై ముప్పై సెంటీమీటర్లు పొడవు గల తీగను నలభై ఐదు రోజుల తర్వాత కత్తిరించి ద్వితీయ నారుమడిలో నాటాలి. ద్వితీయ నారుమడి ఒక ఎకరాలో నాటడానికి ఈ రెండు వందల చదరపు మిల్లీమీటర్ల ద్వితీయ నారుమడి అవసరం. ప్రాథమిక నారుమడిలో నుంచి తీసిన నారును ద్వితీయ నారుమడిలో అరవై ఇంటూ ఇరవై సెంటీమీటర్ల దూరంలో బోదల్లో నాటుకోవాలి. త్వరగా పెరగడానికి ఐదు కేజీల యూరియా రెండు దఫాలుగా నాటిన పదహైదు ముప్పై రోజుల తర్వాత వేయాలి. తీగలు బాగా నాటుకోవడానికి పది రోజుల వరకు రోజు మార్చి రోజు నీటిని ఇవ్వాలి. తర్వాత వారం వారం రోజులకు ఒకసారి ఇవ్వాలి. వారు నారు నలభై ఐదు రోజులకు తయారవుతుంది. విత్తనం తయారీ: మూడు నెలలు వయసున్న వయసు గల పక్వత చెందిన చీడపీడలు లేని తీగల నుంచి ఐదు నుంచి ఆరు ఆకులు, మూడు నుంచి నాలుగు కనుపులు గల పది ముప్పై నలభై సెంటీమీటర్ల పొడవు గల తీగలను తయారు చేసుకొని విత్తనంగా వాడాలి. విత్తన శుద్ధి: నాటే ముందు తీగలను పెనిట్రోటయాసస్ రెండు మిల్లీల లేదా chlorpyrifos two point chlorpyrifos two point five M L, ఒక గ్రాము కార్బెండిజం లీటరు నీటి కలిపి మందు ద్రావణంలో ముంచి నాటితే ముక్కు పురుగు తీవ్రత మరియు ఇతర చీడపీడలను తగ్గించుకోవచ్చు. ఎరువుల యాజమాన్యం: ఎరువు ఎకరాకి ఐదు నుంచి ఎనిమిది టన్నుల పశువుల ఎరువుతో పాటు ఇరవై నాలుగు కేజీల భాస్వరము, నూట యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పదహారు కేజీల పొటాషియం ఇచ్చే ఎరువులతో దుక్కిలో వేయాలి. నలభై కేజీల నత్రజని రెండు దఫాలుగా చల్లుకోవాలి. అరవై రోజులకు ఒకసారి, ముప్పై రోజులకు ఒకసారి. పదహారు కేజీల పొటాషియం ఇచ్చే ఎరువును రెండవ దఫాగా నాటిన రెండు నెలలకి వేసుకోవాలి.
దుంప తవ్వకం: దుంప దుంప సిద్ధమైన వెంటనే తీసుకోవాలి. దుంప తీతకు సిద్ధమైన పంటను దుంపలను కోసి గమనించాలి. బాగా పెరగని దుంపను కోసినప్పుడు దుంప మధ్య పచ్చగా ఉంటుంది. దుంపలను ఆలస్యంగా తీస్తే ముక్కు పురుగు తీవ్రత పెరుగుతుంది. తీగలను కోసి గడ్డపారతో తవ్వి దుంపలను తీయాలి. తేలిక నేలల్లో నాగలితో దున్ని దుంపలను తీసుకోవచ్చు. దుంపలను వెంటనే శుభ్రం చేసుకోవాలి. నిల్వ చేయాలి. నిల్వ తీసిన దుంపలు నీటిలో మూడు లేదా ఐదు రోజులు వరకు నిల్వ చేయవచ్చు. దుంపలను కోసిన వెంటనే మార్కెట్కి పంపవచ్చు. మార్కెట్లో అవకాశాన్ని బట్టి నిల్వ చేసుకోవచ్చు. దిగుబడి ఎకరాకి ఏడు నుంచి పది టన్నుల. అవసరాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి రకాన్ని ఎంపిక చేసుకొని మా లాభాలు గడించండి.